శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన సబ్స్క్రైబర్స్, మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే పండగని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా అంటే చాలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. ఇంకా పానకం, పెసరపప్పు, మేమైతే కోసంబరి అంటాము, కర్ణాటక స్టైల్లో చేసుకున్నాను. ఇంకా దోసకాయలు, కొంచెం క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము, నానబెట్టిన పెసరపప్పుతో కోసంబరి అయితే చేసుకున్నాము. ఇంకా పానకం ఎలా చేస్తున్నానంటే నీళ్ళలోకి బెల్లం కొట్టి వేసాను అది కరగడానికి. అది కరిగేలోపు మనము మిరియాలు, యాలకులు అయితే దంచి వేసుకున్నాము అందులోనే. ఇంకా నిమ్మకాయ కూడా ఒక రెండు నిమ్మకాయలు అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి వన్ అండ్ హాఫ్ లీటర్ నీళ్ళు అయితే తీసుకున్నాను. ఆ క్వాంటిటీకి రెండు నిమ్మకాయలు అయితే వేసాను. ఆల్రెడీ వీడియో చేయకముందు ఒక నిమ్మకాయ అయితే కలిపేశాను. ఇంక ఇలా వడబోసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత అందరూ నైవేద్యంగా ఈ పానకం, ఇంకా వడపప్పు అంటారు, మేమైతే కోసంబరి అంటాము, అదైతే తీసుకున్నాము. ఇంకా ఇందులో తులసి కూడా వేస్తున్నాను. మీ అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.